నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు తులారాశి వాళ్ళ కోసం తెలుసుకుందాము. ముఖ్యంగా తులారాశి వాళ్ళ కోసం చాలా బాగా మనకి నేపాల్ జ్యోతిష శాస్త్ర ప్రకారం, ఎందుకంటే మనకి అందరికీ బాగా తెలిసిందే, మనకి మన భారతదేశంలోని పక్కనే ఉన్నటువంటి నేపాల్‌లోని చాలా ప్రాచుర్యతమైనటువంటి ఈ పశుపతినాథ ఆలయం ఉంది. అది ప్రతి సంవత్సరం కూడా మోదీ గారు వెళ్ళి దర్శనం చేసుకుంటారనే విషయం మనకు అందరికీ తెలుసు. అలాగే పద్నాలుగు వందల సంవత్సరాల నుంచి నీటిలో తేలియాడేటువంటి విష్ణుమూర్తి టెంపుల్ కూడా మనకి ఈ నేపాల్‌లోనే ఉంది. అలాగే యునెస్కో వాళ్ళు గత నూట యాభై నుంచి నూట అరవై సంవత్సరాలు, అదే నూట అరవై గుళ్ళు ఎన్ని సంవత్సరాల క్రితం అవి ఈ తయా కట్టారనేది మాత్రం తెలియటం లేదు. యునెస్కో వాళ్ళు ఎంత ప్రయత్నించినా సరే ఎన్ని వేల సంవత్సరాల క్రితం తయారు చేశారు ఈ గుళ్ళని అని ఇప్పటికీ కూడా వాళ్ళు ఆశ్చర్యంలో పొందుతున్నారు. చాలా ఆశ్చర్యం పొందుతున్నారు. అలాగే మనకి బాగా తెలిసినటువంటిది ఈ సీతమ్మ తల్లి జన్మస్థలం కూడా మనకి నేపాల్‌లోనే ఉంది. సో, ఇంత ప్రాచుర్యం పొందినటువంటి ఈ నేపాల్ జ్యోతిష శాస్త్ర ప్రకారంగా మనకి ముఖ్యంగా ఈ జూన్ నెల మనకి ఎలా ఉంది? ఏంటి అనేది చాలా చక్కగా వివరించారు. మనకి ఈ తులారాశి వాళ్ళకి జూన్ నెల అంతా కూడా చాలా బాగుంది. ముఖ్యంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో చాలా సంతృప్తికరమైనటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పి వాళ్ళు మనకు తెలియజేయడం జరిగింది. అలాగే కుటుంబ పరంగా సంతృప్తి, శుభకార్యాచరణ, స్థిరాస్తులు కొనుగోలు కానీ, అలాగే అన్ని విషయాల్లో కూడా సానుకూలత ఉంటుందని చెప్పి మనకు వాళ్ళు తెలియజేశారండి. అలాగే వ్యవహార విషయాల్లో చాలా మంచి ఫలితాలు ఉంటాయని, అలాగే వ్యవసాయాల్లో చాలా ఆదాయం కూడా చాలా బాగుంటుంది ఈ నెల. అలాగే కళాకారులు కానీ, స్వతంత్ర వృత్తులు చేసుకునే వాళ్ళకి కానీ, లేదంటే ఆదాయ వనరులు బాగుండి ఉన్న వాళ్ళు కానీ, లేదంటే విద్య ముఖ్యంగా విద్యార్థులకు కూడా ఈ సంవ ఈ నెల చాలా అద్భుతంగా ఉండిపోతుంది జూన్ నెల. అలాగే వ్యాపారపరమైనటువంటి విషయాల్లో చిన్న ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు జూలై నుంచి కూడా కొంచెం తేరుకొని చాలా బిజినెస్ కూడా ఇంప్రూవ్మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా అన్ని సంస్థలుగా చూసుకున్నా సరే, అన్ని బిజినెస్ పర్పస్గా చూసుకున్నా సరే, ముఖ్యంగా ఈ జాబ్ హోల్డర్స్ కానీ వీళ్ళకి కానీ హెల్త్ ఇష్యూస్ కూడా చాలా బాగుంది అన్ని రకాలుగాన. ఈ ఓవరాల్గా చూసుకుంటే మాత్రం మనకి వాళ్ళు అంటే ఆదాయపరంగా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కొంచెం ఉన్నప్పటికీ కూడా మనకి తులారాశి వాళ్ళకి జూన్ నెల అనేది చాలా చక్కగా ఉంది కాబట్టి మనం చాలా సంతోషం. మనకి చాలా కార్యక్రమాలు మనం అనుకోని కార్యక్రమాలు కూడా ఈ జూన్ నెలలో మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ చాలా హ్యాపీ అనుకోవాలి. మనకి జూన్ నెల అంతా కూడా తులారాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉందనుకోవాలి. సారీ, ముఖ్యంగా తులారాశి వాళ్ళకి ఈ ఈ నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం చిత్త మూడు నాలుగు పాదాలు అవ్వచ్చు, అలాగే స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అలాగే విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు కూడా మనకి తులారాశి కిందకు వస్తాయి. సో వీళ్ళందరికీ కూడా ముఖ్యంగా ఈ విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు అవ్వచ్చు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు, అలాగే చిత్త మూడు నాలుగు పాదాల వారికి కూడా ఈ నెలంతా కూడా ఈ జూన్ నెల అంతా కూడా చాలా చక్కగా ఉందని చెప్పి మనం చాలా సంతోషకరమైనటువంటి విషయం అన్నమాట.
సరే, మళ్ళీ మనం ఇంకా చాలా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే నా ఛానెల్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందుకే చాలా మందికి మరీ మరీ కోరుకుంటున్నాను, నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంకా మరిన్ని విషయాలు, మంచి మంచి విషయాలు తెలుసుకుందాము. Please subscribe my channel. Me Dilip.